ఈ వీడియో ఎడ్యుకేషనల్ పర్పస్కు మాత్రమే. ఈ వీడియోలో చూపించిన వారందరూ ప్రొఫెషనల్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ఈ వీడియో ట్రై కానీ, కాపీ కానీ, రీక్రియేట్ కానీ ఎవరు చేయొద్దు ప్లీజ్. ఓ జనాలు అక్కడ ఉన్నారా బాబు?
వీడియో తీయరా?
ఇది ఏ ఏరియా?
టీ నగర్ పొలం.
టీ నగరపాలెం ఏరియా.
మీరు వెళ్ళాలి వాళ్ళు.
ఇక్కడ పాము ఉన్నదని చెప్పారండి. టీ నగరపాలెం, భీమిలి మండలం, విశాఖపట్నం డిస్ట్రిక్ట్. చూద్దామండి. ఈ గడ్డి కుప్పలు ఉందండి, పక్కన ఉందా?
పక్కన ఉంది, పక్కన ఉంది. వెళ్ళిపోద్దండి. అది అదిగో కనిపిస్తుంది. అదే మధ్యలో కమ్మతుంది, కమ్మతుంది. కాల్ చేయకండి. నాగుపాములాగా ఉందండి.
ఎవరు తీయరా? పెద్దోడు తీయండి అన్న.
తరుణ్, నువ్వు తీరు. మీరు వెనక్కి రండి. మీరు వెనక్కి రండి.
కాల్ చేయకండి.
గోల్ చేయరు రండి.
కొత్త మూత తీసిన
గడి కుప్పలో చాలా సేపు ఉందండి. ఇప్పుడే ఏంటి ఇప్పుడు దాకా ఉందండి. మీరు కాలు ఎట్టిన దగ్గర ఉంది ఇప్పుడు వరకు. అయ్యో,
అది ఇటుకస వచ్చింది అంటే ఇటుకస్ వచ్చింది.
ఇదా ఏంటి కుప్ప కింద చూడండి.
ఇటుకస్ వస్తుంది అంకుల్, ఇటుకస్ వస్తుంది.
ఇప్పుడు మీరు వచ్చే వరకు అందులోనే ఉంది, అక్కడ ఉందండి, మీరు చూసే ఉంటారు.
లావుగుందా? అటు నుంచి సన్నంగా ఇటుకస్ వస్తుంది.
నాగుపాము అండి, నాగుపాము అది.
ఇందులోకి వస్తుంది.
ఇటే వచ్చిందండి. ఇక బాబా అంటున్నాడు. ఏ మీరు దూరంగా పక్క వెళ్ళిపోండి.
కానీ చూస్తున్నాండి, ఆ సొందరలో వెళ్ళిపోద్దేమో.
తరుణ చూడరా, చాలా సేపటి నుంచి అండి అలా కరెక్ట్
కర్ర ఉందా? పొడుగు కర్ర ఉందా? దీని కింద
రే తరుణ్, కింద నుంచి ఏముంది?
వెదురు కర్రలాడు.
చూస్తుండండి, అటు సైడ్ వెళ్తుందేమో.
ఇలా పొడుగు ఉండేదే.
ఉందండి, మీరు వచ్చే వరకు ఉంది.
ఓలమ్మ. ఇక్కడ కన్నం ఉంది, కన్నులుగా ఉన్నదేమో. ఎటు వెళ్ళిపోయిందో అటు వెళ్ళిపోయిందో తెలీదు. అబ్బో, ఆ గుణపం వస్తారా? గుణపం ఓపెన్ చేయండి. అది బ్యాగ్ పట్టుకొని నన్ను ఎవరో తగిలించుకోండి. ఓకే. బాబు ఇక్కడ ఉందిరా పాము, రా ఇట్రా రా. ఇదిగో. నన్ను మూత తీసి ఉంచురా. ఓకే, అక్కడ కన్ను ఉంది, నాకు డౌట్ వచ్చింది. చప్. అలా తీయ.
చూసావా ఎలా పట్టిందా? పట్టేస్తుంది. వచ్చారా? ఇంకా వస్తారా? నాగబాబు అండి ఇది, నాగబాబు జరిపోతానుకో. మీరు అలా చూస్తూ ఉండండి అంతే. వెళ్ళరా అప్పుడే.
అతను కన్నం తవ్వడం వల్ల బయటకు వచ్చింది, లేకపోతే
భలే దొరికింది నానా. మీ అందరూ ఒక సైడ్ ఉండొచ్చు కదా, ఫోటో తీసుకుందాం. బాబు నా బ్యాగ్ లో హుక్ ఉంటది, తీయగలవా? నా బ్యాగ్ లో హుక్కు ఒకరు పట్టుకుని అక్కడ సెంటర్లో గల హ్యాండిల్ అది ఉంటది. అలాగుండమ్మా.
నాన్న దగ్గరకు వస్తే నాన్న. ఓకే. అమ్మా, ఇది నాగుపాము. నాగుపాము చాలా ప్రమాదకరమైనది, విషపూరితమైనది. అమ్మ కొంచెం సైలెన్స్ ఉంటారా? ఇది చాలా ప్రమాదకరమైనదండి, విషపూరితమైనది. ఇది కానీ ఎవరికైనా కాటేసింది అనుకోండి, రెండే రెండు గంటల్లో మన గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసుకోవాలి. అక్కడ ఒక ఇంజెక్షన్ ఉంటుంది, పాలివాలెంట్ యాంటీవీనం సీరమ్ అనే ఇంజెక్షన్ ఉంటుంది. అది రోగి స్థితిగతులు బట్టి ఆ ఇంజెక్షన్ వెయ్యాలా వద్దా అనేది వైద్యుడు నిర్ణయిస్తాడు. మనం కంగారు పడి అటు ఇటు ఎక్కడికి మంత్రగాల దగ్గరికి అట్లు మాత్రం వెళ్ళకండి. అటు ఇటు వెళ్తే టైం వేస్ట్ అయిపోద్ది, పాయిజన్ మొత్తం బాడీకి ఎక్కిపోద్ది. ఓకే, ఇక్కడ పామును పట్టామండి, సురక్షితమైన ప్రాంతంలో వదిలేద్దాం. జై హింద్, జై భారత్. నా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ నోటిఫికేషన్ టచ్ చేయండి. హాయ్ గైస్, నా నెంబర్కి అందరికి తెలిసే ఉంటుంది, 8341776550. నోట్ చేసుకోండి బాబు, నోట్ చేసుకోండి, 8341776550. ఓకే, ఈ నెంబర్ బాబు. ఈ పాము ఇక్కడ ఉన్నదని ఎవరు చూసారండి? ఒకసారి వాళ్ళ దగ్గర నా ముందుకు నిలబడండి. నేను చేస్తానండి. ఏంటి మీరైనా చూసారు? నాకు కాల్ ఎవరు చేశారండి? Okay, very good. అది ఎప్పటి నుంచి ఉన్నదండి ఇక్కడ పాము? పావుగంట అవుతుంది.
అంటే నేను చూసినప్పటికీ అక్కడ ఉందన్నమాట.
అప్పటికి మీరు వచ్చే టైం ఒక అరగంట పడుతుంది.
వెరీ గుడ్, చాలా బాగా చూసారండి. పిల్ల పాపలతో ఉన్నాము, జాగ్రత్తగా ఉండండి. ఇలా కనిపించినట్లయితే కొట్టడానికి ట్రై చేయొద్దు, నాకు కాల్ చేయండి. 24/7 నేను వస్తాను. ఓకే అండి, జై హింద్, జై భారత్.